హాయ్ అండి అందరికీ. ఈరోజు మన వీడియోలో ఎంతో బలాన్నిచ్చే హెల్తీగా ఉండే మినప సున్నుండలు ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా అయితే ఈ లడ్డూని రోజుకొకటి రెండు తింటే పిల్లలకైనా పెద్దలకైనా చాలా హెల్తీగా బాగుంటుందండి. అలాగే ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇప్పుడు దీంట్లోకి 1.5 కప్పు దాకా మినపప్పు తీసుకోవాలి, గుండుపప్పు. అలాగే హాఫ్ కప్పు దాకా పొట్టుపప్పు తీసుకోవాలి. ఈ రెండు కలుపుకొని చేస్తే బాగుంటుందండి టేస్టు. ఇలాగా ఇదంతా కలుపుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దానిలో హాఫ్ హాఫ్గా వేసుకొని సగం సగం వేసుకొని దోరగా వేగనివ్వాలి. మంటని మీడియంలో పెట్టుకోవాలండి. పెద్ద మంట పెట్టుకుంటే మొత్తం మాడిపోతుంది కదా. ఇలా మీడియంలో పెట్టుకొని కొంచెం కొంచెంగా వేసుకొని బాగా వేయించుకోవాలి. మంచి సువాసన వచ్చిందంటే వేగిపోయినట్టే. ఇప్పుడు దీన్ని తీసుకొని ఇది ఒక గిన్నెలోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మిగిలిన పప్పు కూడా వేసుకొని దీంట్లోకి 2-3 టేబుల్ స్పూన్ దాకా బియ్యాన్ని కూడా వేసుకోవాలి. బియ్యం వేసుకుంటే మనము లడ్డు తినేటప్పుడు నోట్లో చుట్టుకోకుండా ఉంటుందండి. ఇలా వేసుకుంటే బాగుంటుంది. అలాగే అది కూడా బాగా ఇదిగో చూడండి, ఇలా దూరగా వేగిపోయింది కదా. ఇలా వేగిన పప్పుని కొంచెం కొంచెంగా మిక్సీ బౌల్లో వేసుకొని మెత్తని పొడిలాగా చేసుకోవాలి. మరి మెత్తగా ఉండకుండా కొంచెం బరకగా ఉండాలంటే ఇలా చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. మిగిలిన పప్పు అంతా కూడా ఇలా పొడిలాగా చేసుకొని పిండిలాగా చేసుకొని వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి బెల్లం ఎంత వేయాలో చూద్దాం. 2 కప్పుల మినపప్పుకి 2 కప్పుల బెల్లం అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లాన్ని కూడా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు అలాగే అయితే అవ్వదు కదా, దీంట్లోకి కొంచెం కొంచెం పిండి వేసుకొని ఆ పిండిలోకి బెల్లాన్ని వేసుకొని దీంట్లోకి 2-3 యాలకులు కూడా వేసుకొని బాగా మీకు పౌడర్ లాగా చేసుకోవాలి. ఇది మొత్తం ఒక ప్లేట్లోకి వేసుకొని మిగిలిందంతా కూడా మొత్తం కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. పట్టుకొని ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. అలాగే వేడి చేసి పెట్టుకున్న కరిగించి పెట్టుకున్న నెయ్యిని కూడా వేసుకొని కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని చిన్న చిన్న లడ్డూలు అండి, మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో లడ్డూలు అయితే చేసుకోవాలి. చూసారు కదా, ఈ సైజులో లడ్డూలు చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, ఎంతో ఈజీగా తొందరగా అయిపోయే మినప సున్నుండలండి. బెల్లంతో చేసుకుంటే చాలా హెల్తీగా చాలా బాగుంటుందండి. ఎవరైనా చేసుకోవచ్చు, పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. చాలా బలాన్ని ఇచ్చే హెల్తీ ఫుడ్. ఇంతేనండి, చాలా ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.